నమస్తే, welcome to ismart rythu bidda Gayathri Devi.
చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయండి. కొన్ని టమాటాలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. ఇవేవి కూడా ఇవి ఉసిరి చెట్టు మొదట్లో ఉన్నాయి చిక్కుడు, హార్వెస్ట్ చేయట్లేదు, ఇవి ఉంచుతున్నాను. అటు వేప చెట్టు మొదట్లో వేసాం కదా, అటువైపు హార్వెస్ట్ చేద్దాము. ఎక్కువగానే ఉన్నాయి, ఇంటి దగ్గరే కాబట్టి కావలసినప్పుడు తీసుకుంటాము. ఇదిగోండి చాలా ఎక్కువ ఉన్నాయి అవన్నీ. అవి ఇంకా లేతగా ఉన్నాయి, ముదిరిన వరకు తీద్దాము. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి, అన్నీ కూడా హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడ ఉన్నాయి. వీటిపైన అంటే కాయల పైన చిన్న చిన్న కందిరీగల్లా ఉంటున్నాయి. అవి చేతులు పెట్టేసరికి కొంచెం గుచ్చినట్లు కొడుతున్నాయి. ఇదిగోండి తీసేటప్పుడు కొంచెం పువ్వులు రాలుతున్నాయి. ఇక్కడ ఉంది, ఇటంతా ఉన్నాయి. కొన్ని లేత ఉన్నాయి, అవి విడిచిపెట్టేస్తాను, ఇంకోసారి తీయటానికి మనకి బాగుంటాయి. మేము వీటినైతే బల్ల చిక్కుడుకాయలు అని పిలమండి, రథసప్తమి చిక్కుడుకాయలు అంటాం. ఎందుకంటే రథసప్తమి రోజు ఈ చిక్కుడుకాయలతోనే రథం చేస్తాం కదా. ఈ ఆకులు కూడా రథసప్తమి రోజు తలపై పెట్టి స్నానం చేస్తారు. అలాగే నైవేద్యం పెట్టడానికి కూడా ఈ చిక్కుడుకాయలనే అంటే ఈ చిక్కుడు ఆకుల్లో నైవేద్యం పెడతాము మేమైతే. చూడండి ఉన్నాయి, ఇక్కడ చూద్దాము. ఇవి కొంచెం లేతగా ఉన్నట్టున్నాయి, పెద్దవయ్యాక తీస్తాను ముదిరిన తర్వాత. ఇంకా వెతికితే ఆకుల్లో అలాగ ఉండిపోతున్నాయి. గింజలైనా మనకు పనికొస్తాయి, పర్వాలేదు వండుకోవటానికి. ఇంకెక్కడైనా ఉన్నాయేమో అని ఉండి ఆ పైకి ఉన్నాయి. మరి పైవైతే అందట్లేదండి. కొన్ని కర్రకి చాకు కట్టి ఆ పైవి తీస్తున్నాను అండి. ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ ఉన్నాయి అండి. ఇది కొంచెం ముదిరినట్టున్నాయి, అలాగే గుత్తంతా తీసేద్దాం. ఇదిగోండి టమాటా నారు వేసాం కదా, ఇవన్నీ కాయలు అవుతున్నాయి. కొంచెం చూసుకొని వెళ్ళాలి, కొమ్మలు విరిగిపోతే అసలే పిందెలు కాయలతో ఉన్నాయి కదా, మరి ఒత్తిని పాడవుతాయి. ఇదిగోండి కాయలు ఉన్నాయి అక్కడక్కడ. అక్కడ ఉంది చిక్కుడు మొక్క, అక్కడ వరకు వెళ్ళాలి ఇప్పుడు జాగ్రత్తగా, కొమ్మలు విరిగిపోకుండా చూసుకొని.
ఈ వెరైటీ టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో. చూడటానికైతే ఇవి రౌండ్గా కాకుండా అందంగా చాలా బాగున్నాయి. అవి ఒక రకంగా ఉన్నాయి. ఇదిగోండి కొన్ని రెండు రకాలైనట్లున్నాయి. ఇక్కడ చూసారా, ఇవైతే రౌండ్గా ఉన్నాయి. ఇవి అలానే ఉన్నట్టున్నాయండి, కొంచెం పువ్వులాగను. ఇదిగోండి ఇక్కడ అన్ని కాయలు. ఇవి రెండో బ్యాచ్లో వేసినవి, బాగా అవుతున్నాయి అండి. ఇంకే వీటికైతే కరెక్ట్గా ఎరువులు ఏంటి వేయనే లేదు అండి. చిన్న చిన్న కాయలు గుత్తులు గుత్తులుగా అండ్ అక్కడ ఉన్నాయి చూసారా. మొత్తం చాలా ఎక్కువ వేసానండి. ఇది రెండో బ్యాచ్లోనివి. మొదటి బ్యాచ్లోను రోజు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇది చూసుకొని వెళ్ళకపోతే కొమ్మలు తొక్కేస్తాం మనం, అందుకే జాగ్రత్తగా చూసుకొని. ఉండి అక్కడ ఉన్నట్టున్నాయి చిక్కుడుకాయలు కొంచెం, అవి అక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవైతే గుత్తులు గుత్తులుగా అయిపోతాయండి, బాగా అవుతాయి. మనం ఎప్పుడు పాదు వేసినా కూడా నవంబర్ డిసెంబర్కి కాపు స్టార్ట్ అవుతుందేమో. నేను ఈ విత్తనాలు నాటి పాదు పెరిగి చాలా రోజులు అయ్యింది, కానీ డిసెంబర్లో పూత స్టార్ట్ అయ్యి ఇప్పుడు జనవరిలో, డిసెంబర్ లాస్ట్లో జనవరిలో కాయలు అవుతున్నాయి. ఇదిగోండి సరిపోతాయి. చెట్టు చూడండి, ఆ వేప చెట్టు పై వరకు వెళ్ళిపోయింది. కాయలు చూడండి వేప చెట్టు పైన ఎలా ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి పైన. అందే వరకు కర్రకి చాకు కట్టి తీస్తున్నాను. అక్కడైతే అదిగోండి ఉసిరి చెట్టు మొదట్లో వేసాం కదా, అవి కూడా సేమే పై వరకు వెళ్ళిపోయింది. ఇంత పెద్దవి అవుతాయని నేను అనుకోలేదండి. ఇగో ఎక్కడ ఉన్నాయి, ఇవి తీసేస్తున్నాను. ఒక పూటకు సరిపడా, అంటే కూరకు సరిపడా తీస్తున్నాను. మళ్ళీ కావాలంటే అలాగ ఫ్రెష్గా వచ్చి ఫ్రిడ్జ్లో ఉంచిన కంటే అలాగ అప్పటికప్పుడు హార్వెస్ట్ చేసి వండుకోవడమే మంచిదని. ఒకసారి మొత్తం టమాటా, ఇందులోనే పచ్చిమిరప కూడా వేసున్నాము. ఇదిగోండి పచ్చిమిరప, మధ్య మధ్యలో పచ్చిమిరప ఉన్నాయి. ఇంకా జొన్న కూడా ఆ చివరంతా మొక్కజొన్న వేశాను. అదిగోండి మొత్తం తోటంతా ఇలా ఉంది. ఇవి ఇప్పుడే కాపు అవుతుంది, బాగానే కాస్తున్నాయి. అలాగే ఈ పక్కనంతా అరటి చూడండి, అరటి గెలలు కూడా వేసున్నాయి. ఇగోండి అన్ని చిన్న చిన్నవి, మొన్నే ఒక 2-3 గెలలు కొట్టాం కూడా. అగోండి అక్కడ ఒక గెల ఉంది.
అక్కడ ఒకటి ఉంది చూసారా, అదొకటి. చాలా గెల్ల అవంతా అరటేనండి. ఎడ్జ్లో అంతా అరటి మొక్కలే ఉంటాయి. అలాగే అక్కడ గోడ పక్కన కూడా అరటి మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలు కూడా ఒక 2 గెలలు వేసి ఉన్నాయి, అవి పెద్దవి. ఇవన్నీ సపోటా అరటి పళ్ళు అంటారు కదా, ఆ రకం. ఇదిగోండి ఈ గెల ఇక్కడ చూడండి, ఎక్కడికెక్కడే 2 గెలలు ఉన్నాయి. ఇది ఒకటి కొంచెం పెరిగాక పువ్వుని కట్ చేసేస్తాము. అక్కడ కూడా ఉంది చూడండి, అక్కడ ఒక అరటి గెల ఉంది. ఇదిగోండి ఆకుల చాటులో ఉంది. అవన్నీ అటు కూడా ఆ లైన్ అంతా అరటి మొక్కలే. ఇక్కడ ఇవి శంఖం పువ్వుల్లా కనిపిస్తున్నాయి కదండి, చాలా సంవత్సరాలు అయ్యింది. ఇవి నర్సరీలో కొని తెచ్చినవే, కానీ శంఖం పువ్వులు కాదు. మొత్తం కట్ చేసేసాము, మళ్ళీ శుభ్రంగా చిగుళ్ళు వచ్చేసాయి. చాలా పెద్ద మొక్కలు అవుతాయి తీగల్లాగా. ఇగోండి పువ్వులు కూడా చాలా బాగుంటాయి చూడటానికి. ఇవి పెద్దవి అయిన తర్వాత శుభ్రం కట్ చేసేయాలండి, మళ్ళీ బాగా వస్తాయి. సెంటు మల్లెలు కొన్ని తీద్దాము. ఇగోండి ఇవి మల్లెపూల్లాగే ఉంటాయండి, చూసారా, మంచి వాసన కూడాను. ఇగో కొన్ని సెంటు మల్లెలు తీసాను.